బిగ్ బాస్ హౌస్ నుంచి ప్రియా శెట్టి ఎలిమినేట్ అయిపోయింది. కామనర్స్‌గా బిగ్ బాస్ అగ్ని పరీక్ష నుంచి బిగ్ బాస్ హౌస్‌లోకి ఎంట్రీ ఇచ్చిన ప్రియా ఫస్ట్ డే నుంచి కూడా క్యూట్ అండ్ నీట్‌గా తన పర్ఫార్మెన్స్ అయితే ఉంది. అయితే బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ఇంత యాటిట్యూడ్‌గా కానీ, ఇంత ఎక్కువగా లౌడ్ వాయిస్‌తో కానీ తను ఎక్కడా కనిపించలేదు. కానీ వన్స్ బిగ్ బాస్ హౌస్‌లో తన వాయిస్ చాలా లౌడ్‌గా ఉండటం, ఇందాక అంటే ఈ సాటర్‌డే ఎపిసోడ్‌లో నాకు సార్ చెప్పినట్టుగా నోరేసుకు పడిపోవటం, ఇట్లాంటివన్నీ కూడా చాలా క్లియర్‌గా ప్రియా శెట్టిలో కనిపించాయి. అయితే ప్రియా శెట్టి అండ్ శ్రీజ గురించి చెప్పాలి అంటే తను కూడా అనవసరమైన చోట వాదన చేయటం, దాన్ని డ్రాగ్ ఆన్ చేయటం, ఊరికే అంటే వీళ్ళిద్దరూ ఎలా ప్రిపేర్ అయ్యి వచ్చారంటే కామనర్స్‌గా మేము వచ్చాము, ఏదో ఒక రకంగా కంటెంట్ ఇవ్వాలి అని చెప్పి చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్, దీనికి సోషల్ మీడియాలో కూడా మంచి ఫాలోవర్స్ ఉన్నారు. సో ఆ ఫాలోవర్స్ ఖచ్చితంగా తనకి హెల్ప్ చేస్తారు ఓటింగ్ విషయంలో అని తనకు అనుకుని ఉండొచ్చు. కానీ మొత్తానికైతే మాత్రం ఎలిమినేట్ అయిపోయింది. ఎలిమినేట్ అయిన తర్వాత ప్రియా శెట్టి కొన్ని విషయాలను అయితే షేర్ చేసుకుంది. ముఖ్యంగా శ్రీజ గురించి, అలాగే తనుజ గురించి, అక్కడున్న పరిస్థితుల గురించి. అయితే తను ఏం చెప్పిందంటే, నాకు ఇప్పటి వరకు అంటే 3 వీక్స్ పాటు ఓట్స్ వేసి నన్ను నా ప్రెజెన్స్‌ని బిగ్ బాస్ హౌస్‌లో చూసినందుకు చాలా హ్యాపీగా ఉందని, కానీ నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నానని. అయితే అక్కడ బిగ్ బాస్‌లో మీరు చూసింది వేరు, 24/7 అక్కడ వస్తున్నది వేరు, మేం పర్సనల్‌గా అక్కడ ఫీల్ అవుతోంది వేరని. అయితే ఫస్ట్ 1-2 వీక్స్ భరణి గారు చాలా ఎక్కువగా సేఫ్ గేమ్ ఆడారని. అయితే ఆయన ఎక్కడ కూడా అంటే ఓపెన్ అప్ అవ్వకుండా మాటలతో కొద్దిగా టార్గెట్ చేస్తూ ఉండేవారని చెప్పింది. ఇక శ్రీజ గురించి మాట్లాడుతూ, శ్రీజ ఆ రోజు ఫ్యామిలీ వీక్కి సంబంధించి అంటే family video bites battery task ఒకటి ఉంది కదా, ఆ టాస్క్లో శ్రీజ తప్పు చేయటం వల్ల అది ప్రియాకి నెగిటివ్గా మారిందని చెప్పేసి ప్రియా అభిప్రాయపడింది. ఎందుకంటే శ్రీజ ఆ రోజు కనుక సంజనాకి కామ్గా ఇచ్చేసి ఉండుంటే ప్రియా ఓవర్ హైలైట్ అయ్యి ఉండేది కాదు. అక్కడ ఏమైందంటే శ్రీజ తప్పు ఉంది, అలాగే ప్రియా తప్పు కూడా ఉంది. ప్రియా అయినా వెళ్ళొచ్చు కదా, బిగ్ బాస్ మాట ఎందుకు జవదాటాలి, ఇట్లాంటి కొన్ని నెగిటివిటీ వచ్చింది. సో అలా నెగిటివిటీ రావటం వల్ల తను ఏమందంటే, శ్రీజ ఆ రోజు అలా ఆ తప్పు చేయటం వల్ల తనతో పాటు నేను నెగిటివ్ అయ్యానని. అయితే బిగ్ బాస్ హౌస్లో ఫ్లోరా గారు అసలు ఏ గేమ్ ఆడట్లేదు, రాము ఏ గేమ్ ఆడట్లేదని, అయినా వాళ్ళిద్దరు బిగ్ బాస్ హౌస్లో ఉన్నారని, నేను ఫుడ్ మానిటర్గానే కాకుండా అన్ని విషయాల్లో చాలా బాగా ఒక స్టాండ్ తీసుకున్నానని, అది నెగిటివ్ అయినా పాజిటివ్ అయినా స్టాండ్ అనేది తీసుకున్నానని, అయినప్పటికీ నన్ను ఎలిమినేట్ చేయడం ఎందుకో నాకు చాలా అనుమానంగా అనిపిస్తుందని, నాకెందుకో ఇది ఫేర్ కాదు, అన్ఫేర్ అని అనిపిస్తుందని, నేను నా గేమ్ నేను ఆడానని, నా గేమ్ ఎందుకు నచ్చలేదో నాకు అర్థం కావడం లేదని, ఫ్లోరా గారి గేమ్ ఏమంత బాగుంది, అలాగే రాము గేమ్ కూడా ఏమంత ఉంది అంటూ ఆమె ప్రశ్నించడం జరిగింది. అయితే మొత్తానికైతే మాత్రం అసలు ఆట లేకపోవడము, నెగిటివ్ ఆట, ఈ రెండు కూడా ఒక కంటెస్టెంట్ని చాలా ఎక్కువగా ట్రిగర్ చేస్తూ ఉంటాయి. దీంతో పాటుగా వాళ్ళకి పర్సనల్గా పిఆర్ కూడా కొంతవరకు సహకరించాలనేది మనం అనుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.